ట్రిపుల్ ఆర్ సినిమాతో మరొక క్లాసిక్ సినిమాని తన ఖాతాలో వేసుకున్న దర్శక ధీరుడు రాజమౌళి మిగతా డైరెక్టర్లతో పోటీ పడకుండా తన సినిమాల రికార్డులు తానే బ్రేక్ చేసుకుంటూ ప్రతి సినిమాతో కొత్త బార్ని సెట్ చేస్తూ ఉంటారు. ఇక ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబు హీరోగా ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ మధ్యనే సర్కారు వారి పాట సినిమాతో సూపర్ హిట్ అందుకున్న మహేష్ బాబు త్వరలోనే మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో ఓ సినిమా చేయబోతున్నారు. ఆ సినిమా పూర్తయిన తర్వాత రాజమౌళి సినిమాని మొదలుపెట్టనున్నారు మహేష్ బాబు. అయితే తాజా సమాచారం ప్రకారం ఏ విధంగా చూసినా సరే మహేష్ బాబు రాజమౌళి సినిమా చాలా పెద్ద ప్రాజెక్టు కాబోతోంది. ట్రిపుల్ ఆర్తో సెన్సేషన్ క్రియేట్ చేసిన రాజమౌళి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ బాబుతో కూడా ఒక భారీ సినిమానే ప్లాన్ చేస్తున్నారు. వెండితెరపై మరోసారి విజువల్ వండర్ క్రియేట్ చేయబోతున్నారని ఇండస్ట్రీ వర్గాల భోగట్టా. బాహుబలి రేంజ్ గ్రాఫిక్స్ ట్రిపుల్ ఆర్లో లేవని కొందరన్నారు. ఈ సినిమా వారికి గట్టి సమాధానమిచ్చేలా ఉండొచ్చు. రాజమౌళి నుంచి రాబోయే సినిమాలపై ప్రపంచవ్యాప్తంగా సినీ అభిమానులకు ప్రత్యేక ఆసక్తి ఉంటుంది. కాబట్టి ఈ సినిమా భారతీయ ప్రేక్షకులతో పాటు గ్లోబల్ ఆడియన్స్ ని దృష్టిలో ఉంచుకుని సినిమాలు తీస్తారని కూడా అనుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ సినిమాలో అద్భుతమైన విజువల్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు.